అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు పండితులు yvss giri rao గారు మన ఛానల్కి విచ్చేశారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం, జయకృష్ణ.
ఈ వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు కొంచెం క్లుప్తంగా వివరించగలుగుతారా? వారు ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి? వారి యొక్క జీవితాన్ని సుఖవంతంగా కొనసాగించడానికి ఎటువంటి పనులు చేయాలి? దీని గురించి కొంచెం క్లుప్తంగా మన ప్రేక్షకుల కోసం వివరించగలుగుతారా?
శుభోదయం అండి. మనం చక్కగా జూన్ నెలలో అడుగుపెట్టేశాము. ఈ జ్యేష్ఠ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే అందరికీ తెలిసిందే. విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళు వృశ్చిక రాశి కిందకి వస్తారు. మనకి సహజంగా వృశ్చిక రాశి వారికి జీవితంలో కీలకమైన మలుపులు తిరిగే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఈ సమయంలో మీ అంతర్గత కోరికలు మరియు బాహ్య ప్రపంచం మధ్య ఒక ప్రత్యేకమైన సమన్వయం ఏర్పడుతుంది ఈ జూన్ నెలలో. మీకు దీనికోసం నిజంగా ఆరాటపడుతున్నారో గుర్తించడానికి, దానిని సాధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఇది ముఖ్యమైన మాసంగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి అండర్లైన్ చేసుకోండి. దేనికోసమైతే మీరు ప్రయత్నిస్తున్నారో దాన్ని సాధించడానికి ఉపయోగపడే నెల ఇది. అలాగే మీ సహనము మరియు దృక్పథము మీకు తోడ్పడతాయి. ముఖ్యంగా మీ ప్రాధాన్యత కేంద్రీకరించడం చాలా ముఖ్యం. అంటే కాన్సన్ట్రేట్, మీ ఏదైతే ఏముందో దాని మీద కాన్సన్ట్రేట్ కేంద్రీకరించడం చాలా ముఖ్యం. అలాగే మీకు ప్రత్యేకమైన అవకాశాలు ఇస్తుంది ఈ నెలలో. మీ జీవితంలో అవసరమైన అనవసరమైన వాటిని తొలగించుకుంటూ ముఖ్యమైన వాటిపై దృష్టి పెడుతూ ఒక రకమైన పునర్వ్యవస్థీకరణ, రీరేషనలైజ్ అయ్యేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. అలా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ జూన్ నెలలో వ్యాపారస్తులకు ఒక స్వర్ణావకాశంగా చెప్పవచ్చు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగటానికి, మీ వ్యాపారాన్ని ఫుల్గా ఎస్టాబ్లిష్మెంట్ చేయటానికి గ్రహాల యొక్క అనుకూలత అమెరికా మీ ప్రయత్నాలు ఊతం ఇస్తోంది. మీరు తీసుకునే ప్రతి ముఖ్యమైన నిర్ణయము మీకు స్పష్టతను అందిస్తోంది. కొత్త భాగస్వాములను ఏర్పరచుకోవటంలోనూ మీ వృత్తి లేదా సేవలను, సర్వీసెస్ని, మీ అంతర్దృష్టిని విశ్వసించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో మీ సహజమైన వ్యాపార నైపుణ్యాలు మిమ్మల్ని సరైన సవ్య దిశలోకి తీసుకెళ్తాయి. మీ కొత్త పెట్టుబడులు పెట్టడానికి, మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయడానికి, రుణాలు తీసుకోవటానికి కూడా అనుకూలమైన సమయం. అయితే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా పరిశీలించి నిపుణుల సలహా తీసుకుని ఉద్యోగాలు చేస్తున్న వారిలో కూడా తోటి వ్యక్తుల సలహాలు తీసుకుని, కుటుంబ వ్యవహారాల్లో కూడా తోటి సలహాలు తీసుకుని మాత్రమే ముందుకు వెళ్ళండి. ముఖ్యమైన సలహా తీసుకునే ముందు ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఆలోచనాత్మకంగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, అనవసరమైన వివాదాలకు దిగటం ఈ నెలలో మంచిది కాదు. మీ పనిపై దృష్టి పెట్టటము, మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించడం చాలా ఇంపార్టెంట్ కీన్ రోల్ ప్లే చేస్తుంది. అలాగే మీ యొక్క స్థిరమైన నమ్మకమైన పనితీరు మీ మంచి ఫలితాలను అందిస్తుంది. మీ నైపుణ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. భవిష్యత్తులో ఈ న్యూ ఇన్నోవేటివ్ స్కిల్స్ మీకు అసెట్ అవుతాయి. ప్రేమ జీవితంలో భావోద్వేగాలను ప్రక్షాళన చేసుకునే సమయం వచ్చింది. మీ బంధాల్లో ఏర్పడిన సమస్యలను పరిష్కరించుకోవడానికి, బంధాలను పునఃపరిశీలించుకోవటానికి, మీ భాగస్వామితో అపార్థాలను మనస్పర్ధలను తొలగించుకోవటానికి నిజాయితీగా ఓపెన్గా మాట్లాడుతూ సమయస్ఫూర్తితో వ్యవహరించి దాన్ని రెక్టిఫై చేసుకోవటం ఈ నెలలో అవసరం. మీ సంబంధంలో కొత్త వెలుగు నింపుకోండి. మీ భావాలను వ్యక్తం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అతిగా భావోద్వేగాలకు లోనవ్వద్దు. నాటకీయంగా మార్చడం అస్సలు మంచిది కాదు. రియాలిటీతో, ఓపెన్ హార్ట్తో, ప్రాక్టికల్ థింకింగ్తో ఫ్యాక్ట్ చెబుతూ సమయస్ఫూర్తిగా ఉంటూ ఉన్నటువంటి అన్నెసెసరీ ఇమాజినేటివ్ క్రియేటివిటీని పూర్తిగా కట్ చేస్తూ ఫ్యాక్ట్కి వాస్తవాలకి దగ్గరగా వెళ్తూ వాటిని అర్థం చేసుకుంటూ అర్థం చేయిస్తూ బంధాలను బలపరుచుకోండి. ఇది మీకు మానసిక మద్దతుగా నిలబడుతుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఒక సంక్లిష్టమైన ముఖ్యమైన నెలగా ఉంటుంది. జీవితంలో వివిధ రంగాలలో కొన్ని ముఖ్యమైన మార్పులను వృద్ధి పనికొస్తాయి. మీ యొక్క అంతర్గత బలాన్ని, దృఢ సంకల్పాన్ని, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. అలాగే విశ్వం మీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నది. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీ వంతు ప్రయత్నం మాత్రం మీరే చేయాలి. మీ జీవితాన్ని క్రమబద్ధీకరించుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేయడానికి ఈ మాసం చాలా ముఖ్యమైనది. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పూర్తి సామర్థ్యాన్ని, ఫుల్ ఎఫర్ట్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. చేస్తే మంచి ఫలితము, అబ్నార్మల్ రిజల్ట్ కూడా మీకు వస్తుంది. అలాగే మీ హృదయం చెప్పేది వినండి. సెల్ఫ్ కాన్షియస్నెస్ ఆల్వేస్ మీకు చాలా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ రియలైజేషను, సెల్ఫ్ కాన్షియస్నెస్ మీకు చాలా అవసరం. ఆత్మ పరిశీలన, ఆత్మ నిబద్ధత అవసరం. లక్ష్యం యొక్క ప్రాముఖ్యతను గుర్తుపెట్టుకోండి. సాహసోపేతమైన స్వభావం మరియు ఆశావాదం సవాళ్లను, అవకాశాలను చాలా సానుకూలంగా తెస్తుంది. బట్ పుల్ల విరిచి పెట్టినట్టుగా ఎవరితో మాట్లాడకండి. కాబట్టి మీ లక్ష్యంపై స్థిరంగా ఉండండి. మీ ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉండండి. మీరు ఎదుర్కొనే ప్రతి పరిస్థితి నుండి నేర్చుకోవటానికి ప్రయత్నించండి, నిందించటానికి కాదు. మీ వ్యక్తిగత వృత్తిపరమైన జీవితంలో వృద్ధిని సాధించండి. మీ యొక్క అంతర్గత జ్వాల ఎప్పుడూ మిమ్మల్ని ఇన్నర్ బర్నింగ్నెస్ కాదు కానీ ఫ్లేమ్ ఎప్పుడూ నిరంతరం ఉండాలి మీలో. మీ జీవితంలో సానుకూల మార్పులను ఆహ్వానించండి. మీలోనే మీ నిర్ణయం గురించి మద్దతు అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ సపోర్టింగ్ ముందుకు అలవరుచుకోండి. మీ ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీ లక్ష్యాలను చేరుకుంటారు. కనుకంటే చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, ఈ వృశ్చిక రాశి వారి తమ ఇంటెలిజెన్స్ని ఇన్నోవేషన్కి, న్యూ థింకింగ్కి ఉపయోగించడం తప్పితే ఎదుటి వాళ్ళని కొంచెం కించపరిచేటువంటి మాటలు కానీ, పుల్ల విరిచినట్టు మాట్లాడటం కానీ ఈ మాసంలో మాట్లాడకుండా సహనంతో మీ ఫుల్ ఎఫర్ట్ని ఎక్స్పాండ్ చేయండి. చుట్టుపక్కల వాళ్ళ ఎఫర్ట్ని కూడా యూటిలైజ్ చేసుకోండి, ప్రాపర్గా ముందుకు వెళ్ళండి. ఈ ఒక్క చిన్న మెళుకుని పాటిస్తే ఈ రాశిలో మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి మీరు చేయవలసిందల్లా చిన్న పరిష్కారం ఏంటంటే, మీకు ఎర్రని వస్త్రాన్ని అమ్మవారికి దానం చేయటం కానీ, లేదా ఎర్రని ధాన్యాన్ని మీకు వితరణ చేయటం ద్వారా కానీ ఈ క్వారల్స్ నుంచి మీరు బయటపడటానికి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఈ ధ్యానము, యోగా లాంటివి మీరు చేయటం వల్ల మీ మానసికంలో ఉన్నటువంటి అలజడి నుంచి మీరు ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చినప్పుడు చాలా షార్ప్గాను మీ ఐడియాలజీ చాలా క్లియర్గాను ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ అన్నెసెసరీ డిస్టర్బెన్స్ని పూర్తిగా మర్చిపోయి కాన్సన్ట్రేట్ చేస్తూ మైండ్ని క్లారిటీతో ముందుకు వెళితే మిమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు. కనుక ఈ నెలలో మీరు అద్భుతమైన ఫలితాలను సాధించాలని, ఒక జీవితంలో మరుపురాని అనుభూతిని మిగుల్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వృశ్చిక రాశి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.